Welcome back D A K Dope Digitals. నేను మీ అశోక్ కుమార్ Dappukota. ఈరోజు మన టాపిక్ వచ్చేసి పై కాయిన్ రేట్, మనకాడున్న కాయిన్స్ని ఎలా మంచి రేట్ చేసుకోవాలి, ఇది టాపిక్. సో ఇంతవరకు నా ఛానల్ మీరు కనుక ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూశాక మీ అభిప్రాయం కామెంట్ చేసి అలాగే వీడియో లైక్ చేయండి. ఓకే, మన దగ్గర ఉన్న కాయిన్స్ డబల్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. చాలామంది క్రిప్టోలోకి వచ్చారు, పై కాయిన్లోకి వచ్చారు, మైనింగ్ చేసుకుంటున్నారు, రెఫరల్ చేస్తున్నారు, తర్వాత వాళ్ళ రెఫరల్ వాళ్ళే చేసుకుంటున్నారు. ఇక్కడ మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే క్రిప్టోలో మనకి తెలుసు విషయం. ఇప్పుడు నాకు తెలుసు, నాకు తెలుసు అని నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నేనే చేసేస్తాను, వాళ్ళందరి ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేసేస్తాను, మీకు ఏదైనా డౌట్ ఉంటే నా దగ్గర రండి అనే కన్నా మనకు తెలిసిన సబ్జెక్ట్ని మనకు తెలిసిన సబ్జెక్ట్ని మన రెఫరల్లో ఎవరుంటారో వాళ్ళకు కూడా మనం సబ్జెక్ట్ ఇవ్వగలిగితే, ఖచ్చితంగా ఇవ్వాలండి. ఇవ్వగలిగితేనే మనం ఇందులో డెవలప్ అవ్వగలం. లేదు నీ కేవైసీలు నేనే చేసేస్తాను, నీ కేవైసీ కావాలంటే నువ్వు రా అంటే ఓకే వస్తారు. తెలియని వాళ్ళకి ఖచ్చితంగా చేయొచ్చు. తెలిసిన వాళ్ళకి, స్టూడెంట్స్కి, ఎంప్లాయీస్కి, అలాగే చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా మనం చెప్పాలి. ఎందుకంటే ఈరోజు హండ్రెడ్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అప్పుడు నా కాయిన్ విలువ ఎనభై ఏడు రూపాయలు ఉందండి. నేను జాయిన్ అయింది వంద మిలియన్స్ తర్వాత జాయిన్ అయ్యాను. ఓకే, స్టార్టింగ్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటిలో జాయిన్ అయిన హ్యాపీ, వాళ్ళు అనకూడదు కానీ రోజుకి ఒకటి నుంచి రెండు కాయిన్స్ సంపాదించుకున్నారు. కానీ ఈరోజు కాయిన్ రావాలంటే తక్కువలో తక్కువ రెండు నుంచి మూడు రోజులు, నాలుగు రోజులు కూడా పడుతుంది. సో వాళ్ళు కమ్యూనిటీ స్టార్టింగ్లో వచ్చారు, కమ్యూనిటీ పెరిగింది, వాళ్ళకి ఆ స్పీడ్ అనేది అలా ఉంటుంది, రిఫరల్ ఉన్నారు, హ్యాపీగా చేసుకుంటారు. స్టిల్ మన పరిస్థితి ఏంటి, కొత్తగా వచ్చాం, మన కమ్యూనిటీ పరిస్థితి ఏంటి, మనకున్న కాయిన్ వాల్యూ పెంచుకోవాలి, కమ్యూనిటీని ఇంకా డెవలప్ చేసుకోవాలి అనుకుంటే మనకాడున్న సబ్జెక్టు మన రెఫరల్కి ఇవ్వాలండి, ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు మీ దగ్గర ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి చెప్పాలి కేవైసీ ఇలా చేసుకోవాలి. సరే, కాయిన్ ప్రైస్ నీకు తెలుసు, నీకు తెలుసు కాబట్టి నువ్వు టెంప్ట్ అవుతున్నావు ఫ్రీగా వస్తున్న కాయిన్ అని. అదే కాయిన్ ప్రైస్ నీ కింద ఉన్న వాళ్ళకి మీరు చెప్పాలి. మీకు తెలియకపోతే యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో వీడియోస్ చూస్తుంటారు పై కాయిన్ గురించి. మన Binance Pi coin Binance rate అని కొట్టండి, అక్కడ ఎన్ని డాలర్లు ఉందో చూపిస్తుంది. ఇలాంటి సబ్జెక్టులు వాళ్ళకి చెప్తే ఆటోమేటిక్గా వాళ్ళు కొద్దిగా ఇంట్రెస్ట్ కలిగి వాళ్ళు ఇంకా చే వాళ్ళు కూడా ఇంకొక వాళ్ళకి షేర్ చేయాలని అనుకుంటారు. సో అంతేనండి, మనకు తెలిసిన సబ్జెక్టులు షేర్ చేసుకుంటూ మనకు తెలిసిన విషయాలు మన రెఫరల్ చెప్పుకుంటే ఆటోమేటిక్గా ఈరోజు నేను వంద మిలియన్లో వచ్చానండి. వంద మిలియన్లో నా కాయిన్ విలువ సుమారు వంద రూపాయలు అనుకోండి. ఈ కమ్యూనిటీ అనేది వంద మిలియన్ నుంచి రెండు వందల మిలియన్కి వెళ్ళిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా ఈ కాయిన్ విలువ రెండు వందల రూపాయలు అయిపోతుందండి, ఖచ్చితంగా రెండు వందల రూపాయలు అయిపోతుంది.
మీరు ఆలోచించండి, ఏంటి సార్ అంటే క్రిప్టో లాజిక్ ఏంటంటే సార్ కమ్యూనిటీ బేస్ మీద ఉంటుంది సార్ క్రిప్టో అనేది. ఈరోజు బిట్ కాయిన్కి అంత ప్రైస్ ఎందుకు వెళ్ళిందంటే బిట్ కాయిన్లో కమ్యూనిటీ గట్టిగా ఉంది. వాళ్ళు ఎలా చేసుకున్నారంటే మా గురించి మిగతా క్రిప్టో కాయిన్స్ చెప్పుకునే విధంగా వాళ్ళు చేసుకున్నారు. స్టిల్ ఈ రోజుకి పై అదే విధంగా నడుస్తుంది. పై కాయిన్ ఉన్న ప్రతి ఒక్కడు అమ్ముకోవాలనే ఆలోచన కూడా లేకుండా ముందుకు వెళ్తున్నాడు. సో మన గురించి కూడా వాళ్ళు చెప్పుకోవాలనుకుంటే ఫస్ట్ మనం చేయాల్సింది మన రెఫరల్కి సబ్జెక్ట్ ఇచ్చి ఏదైనా విషయం తెలిస్తే మన డౌన్లైన్ చెప్పండి, మీకు తెలిసిన వీడియోని షేర్ చేయండి అంటే అలాగా తెలియని వాళ్ళకి కూడా వీడియో కానీ నెక్స్ట్ పై కాయిన్ ఇన్ఫర్మేషన్ వెళ్ళి వాళ్ళు డౌన్లోడ్ చేసుకుంటారు. ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు మైనింగ్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఆటోమేటిక్గా కమ్యూనిటీ పెరిగిపోతుంది. ఈరోజు నాకు అక్కడ వంద కాయిన్స్ ఉన్నాయి, కమ్యూనిటీ పెరిగితే నాకు తెలియకుండా అవి రెండు వందల రూపాయలు అయిపోతుంది. సో కమ్యూనిటీ బేస్ ఈ విధంగా మనకు తెలిసిన సబ్జెక్ట్ని మన కిందకి కింద వాళ్ళకి రిఫర్ చేస్తూ కమ్యూనిటీ డెవలప్ చేసుకుంటూ మన కాయిన్ ప్రైస్ పెంచుకోవాలి. సబ్జెక్ట్ ఖచ్చితంగా ఇవ్వాలండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే డైలీ నాకు పై కాయిన్ ప్రైస్ గురించి నేను వీడియోస్ చేస్తున్నాను. మీకు వీలైతే ఎక్కువ వద్దు, ఆ వీడియోని షేర్ చేయండి. అరే పై కాయిన్ ఇలా ఉంది రేటు, యాక్చువల్గా ఫ్రీగా మైనింగ్ చేసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఇంత స్పీడ్గా వచ్చేది, ఇప్పుడు ఇంత స్లోగా వస్తుంది. సో రెండు వేల పంతొమ్మిదిలో రోజుకి ఒకటి వచ్చేసింది, ఈ రోజు మూడు రోజుల నుంచి నాలుగు రోజుల పాటు వస్తుంది. ఇది నేను అమ్ముకున్నాను ఖచ్చితంగా. మరి ఇప్పుడు చాలామంది అమ్ముకుంటాను, నేను కొంటున్నాను అనకూడదు. మీకు కావాలంటే నేను ఖచ్చితంగా అమ్మి పెడతాను. సో మీకు కావాలనే స్టిల్ ఈ రోజుకి ఈరోజు డేటు తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై రెండుకి స్టిల్ ఈరోజు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది నడుస్తుంది కాయిన్స్. ఆల్రెడీ నేను ఒక ట్రాన్సాక్షన్ కూడా మీకు సైట్ నా డిస్ప్లే మీద పెడుతున్నాను, చూడండి. ఓకేనా? మన కమ్యూనిటీని డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఇదే ఇది ఒక్క పని. మీరు కనీసం మీరు ఏ పని చేసుకుంటే ఆ పని చేసుకోండి. మీరు చూస్తున్న వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఏంటి క్లాస్ పీకుతున్నాడు, చెప్పిన పాట చెప్తున్నాడు అంటే మనం చేయాల్సింది రోజు ఇదే పని అండి. చేసిన పని చేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్ కమ్యూనిటీ డెవలప్ అవుతుంది. నా మాటలు మీకు బోర్గా అనిపించవచ్చు, కానీ కమ్యూనిటీ పెరిగి మనకు డబ్బులు ఖచ్చితంగా ఎక్కువ వస్తే అప్పుడు అనిపిస్తుంది, వర్క్ అంటే ఇది, వర్క్ అంటే ఇలా చేయాలి. జస్ట్ ఒక టూ మినిట్స్ మీరు వీడియో చూడండి, మీరు కింద రెఫరల్ చేయండి. వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేపిస్తే ఇంకా డైలీ వాళ్ళకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. వాళ్ళే చూసుకుని వాళ్ళు అలా రెఫర్ చేస్తారు. ఎందుకు నీ బాధ్యత ఒక పది మందికి చెప్పు, వాడు అలా పది మంది చెప్పుకుంటూ వెళ్తాడు, ఆటోమేటిక్ కమ్యూనిటీ బిల్డ్ అయిపోతుంది. సో ఇంకో విషయం, ఖచ్చితంగా మీ ఇక్కడ పై కాయిన్స్ లేకపోతే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ మీరు కొత్తగా వచ్చారు, మీకు వ్యాలెట్ కేవైసీ లేదు, మీరు పై కాయిన్స్ ఎక్కడ పెట్టుకోవాలో మీకు తెలియట్లేదు. సో మన ఆఫీస్ నుంచి ఏంటంటే పై కాయిన్ అనేది హోల్డ్ చేస్తున్నాం సార్. ఎవరికైనా కాయిన్స్ కావాలంటే డైరెక్ట్గా ఆఫీసు, మన ఆఫీస్ అడ్రస్ మీకు తెలుసు కదా, ఇక్కడ మన స్వర్ణ భారత్ ఇండోర్ స్టేడియం పక్కన హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది, ఆపోజిట్లో సిగ్నల్ ఉంటుందండి. సిగ్నల్ పాయింట్, సిగ్నల్ పాయింట్కి రైట్ సైడ్ చిన్న అమ్మవారి గుడి ఉంటుంది. అమ్మవారి గుడి నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీ ఫీట్స్ యాభై అడుగుల దూరంలో రైట్ సైడ్ మన ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్కి రండి, మాట్లాడుకోండి, డీలింగ్స్ చేసుకుంటూ మీ కాయిన్స్ అనేవి హోల్డ్లో పెట్టుకోండి. ఆఫీసు తొమ్మిది నుంచి రాత్రి ఎనిమిది వరకు ఉంటుంది. సండే టైం హాఫ్ డే ఉంటుందండి. సో మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఒక కామెంట్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లోన నా ఫోన్ నెంబర్ ఇస్తాను, అలానే మన వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తానండి. మీరు కనుక జాయిన్ అవ్వాలనుకుంటే లింక్ ఓపెన్ చేసి జాయిన్ అవ్వండి. Okay, bye.